ముగా వినరా బాబు మూడొక్క మాసములు,
అవురా వేడొకతో వినరా బాబు ఏడొక్క మాసములు.
వేడుకతో వినరా బాబు ఏడొక్క మాసములు,
అవురా తొందరగా వినరా బాబు తొమ్మిది మాసములు.
తొందరగా వినరా బాబు తొమ్మిది మాసములు.
తలారి, తొమ్మిది మాసాల నుండి పదొక్క మాసంలోకి ప్రవేశిస్తున్న సమయమున నేను బాలలప్పులకు తలాజాల లేకున్నాను.
అమ్మా సమయమున సరే
నీవే చోటనైనా వెళ్ళి ఒక మంత్రసానమును పిలుసుకురా బాబు.
వెళ్ళి మంత్రసాని కావాలా?
అవును బాబు,
కడుపే లేదు కదా నీ మొగమ్మయ్య,
లే ఆయమ్మకు లోకడుపు రా, లోకడుపు.
కడుపు లోపల పెట్టి ఇటుకొచ్చినావమ్మా.
అట్లా కాదమ్మా ఇప్ప, ఆయమ్మకు దొక్కలు ఇసురు, ఇసురు దొక్కలు ఇసురు.
ఓహో, ఈశ్వరు దొక్కలా? నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంట్ అమ్మా?
అవును బాబు,
ఎట్లా?
అవతల రాజ్యాంగం జరుగుతుంది, నీకు అవసరమే నువ్వు చెప్పిన వచ్చావా నువ్వు?
ఎంత ఉంది నాయన కుర్తి బొక్కిట్టు. నాకేలమ్మా మంత్రసాని పిలుచుకల్లా.
అవును తలారి, తొందరగా వెళ్ళిరా బాబు.
సరే పిలిపిస్తానమ్మా. సరే, మన ఊర్లో ఎవరైనా ఉన్నారమ్మా కాని విశేషాల్లో? ఉంటే ఏమో పేరు అట్లా చెప్పండి. మౌ
ఏం పేరుమ్మా?
ఏం పేరు? ఏం అయ్యో రామా, ఆయమ్మను పిలుచుకొని పో.
ఎలా
మొన్న ఏరే తెగ పిలుచుకొని వింటే కాను బాగా చేసింది మగబిడ్డ. బొడ్డు కొయ్యమంటే వాడిని
ఏమిరే? ఏ వాడిని పాసుకో ఏంటో చెప్పండి. ఒకటి
బట్నేలు కోసేసింది.
ఓయమ్మా,
అందుకే మంత్రసాని గల్లా యాడుందో ఏమో. అహై నమ్మవుగా చెలియ నే నిజమే చెబుతున్నా, నీ ప్రేమ అనే పంజరాన చిక్కుకొని పడి ఉన్నా, కలల కూడా నీ రూపం నన్ను కలవరపరిచను, కను పాప నిన్ను చూడాలని కన్నీరే పెట్టనే, నువ్వు ఒక చోట నేనొక చోట, నిన్ను చూడకుండానే జనముండలేనుగా, నా పాటకు ప్రాణం నీవే, నా రేపటి స్వప్నము నీవే, నా ఆశల రానివి నీవే, నా గుండెకు గాయం చేయకే అనిత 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 ఓ వనిత, నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ పైన, నా ప్రాణమా నన్ను వీడిపోకుమా. పాప మంత్రసాని మీ అక్కమగుడండి
ఆడవాళ్ళు అట్లా అంటారు రే, పరకలేస్తారు.
ఎలా ఎప్పుడు వేసినట్టుండరే. రా పాపా. అమ్మే లోలా కులసిల కల కమ్మల పక్కన మాటిలే నరుసు పక్కన మాటిలే. బా వచ్చిందమ్మా వయ్యారి.
కరిజుప్పమ్మి నరుసు కరిజుప్పమ్మి.
ఏయ్
ఔరా వారాది కణాములో నా వైదొకడున్నాడే బాబు వైదొకడున్నా.
ఏయ్ ఏయ్ వారాది కణములో నా వైద్యుడున్నాడే బాబు, వైద్యుడున్నాడే.
ఔరా గూలెక్కుల కలాములో నా గుత్తల బలపమ్మి.
ఏయ్ కణములో బలమమ్మే నరుసు బలమమ్మే.
ఔరా పతీరా సంకన పెట్టి పైన పోతాని నరుసు.
ఏయ్ పనిసేరా ఏయ్
ఆ పాప వచ్చరా
వాంచి పార్థంగా తట్లే ఇంకెతకపాడి రాగిపిండి.
బాను
ఎక్కడ పోయి పాపా? పాపా
గాజుల గాజుల చిన్నోడా మంచి గాజులట్టుండాయి కుర్రోడా. చిత్తూర గాజులు ఆ చిత్రంగా తొడగారా చిత్తూర గాజులు చిన్నోడా భలే చిత్రంగా తొడగారా.
బా ఏముందిరా ఫిగర్ స్వామి.
ఏం బాబు?
రెడ్డి రెడ్డి బుగ్గే రెడ్డు సిగ్గే రెడ్డు సెక్స్ చెట్టు ఐసా. గుడ్డు గుడ్డు వెర్రి గుడ్డు నీలో పట్టం నాలో పట్టం వేసా. ఏయ్ తక్క దిన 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 నలుగులో తల్లికే దిన దిన తరుగులో. ఓహో నాకే ఎట్లంటే నీకెట్లుంది రామాంజన్న?
ఏమప్పయ్యా?
బా ఏముండవు పాపా.
ఆ
ఆకాశంలో ఒక తార నా కోసం వచ్చింది ఈ వేళ. ఆకాశంలో ఒక తార నా కోసం వచ్చింది ఈ వేళ. ఎదలో ఒక చందమామ మదిలో పొంగింది ప్రేమ. తారా జాబిలి తలవని నాడు ఏ వెన్నెలా లేదులే.
ఏమి నా బట్టకి?
జుమ్ జుమ్
ఎవరు జుమ్ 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 అని అప్ప తల్లే కదా బాయ్. జుమ్ జుమ్ జుమ్
రాగిపిండి జుమ్.
నీ ఎత్తు కొట్టుకో.
నువ్వు ఆడ కూర్చోపోరా, నిన్ను ఎవడు అడిగిడే? సిగ్గులేని వాళ్ళే మా మాటలకు నగ్గేదే.
ఎవరు?
జల్లి గారిపై చూడు. బా ఏముండవు పాపా, ఇంతకన్నా మంచి పోలికేది నాకు తట్టలేదు కానీ అమ్మో అది లవ్ అనేది బొబులగమ్ము, అంటుకుంటే మళ్ళీ పోదులమ్ము.
ఏం బాబు?
ముందు నుంచి నేను మళ్ళీ ఎంతున్నాను మళ్ళీ ఎంతున్నాను కొమ్మో, ప్రేమ నాపలేవు బుట్టబొమ్మ, ప్రేమ నాపలేవు. జతగా నీ ఎదురు చూపుకే తగినట్టుగా నువ్వు బదులు చెబితివే. ఒరే దేవుడా, నువ్వు చేరనంత లోపల అరే పిల్లడా కథ దగ్గర నన్ను చేరదీసివే. బుట్టబొమ్మ బుట్టబొమ్మ నన్ను చుట్టుకుంటివే, సిసరికే అడ్డబొమ్మ నన్ను చుట్టుకుంటివే బుట్టబొమ్మ. ఓ బాబా,
ಕೆಳಗಡೆ ಕೈಗೆ ಬಾರ್ದು.
కేలుగడ కైకి బారదు. నాకు కన్నడ వచ్చి సైజే
ನಿನ್ ಕರ್ರೆಟ್ಕನ ಸಾಡುಗ
సంగతి గెలకూడదని
ಆ ಸೈಡ್ ಗೆಲಿకి ಅನ್ನ ಬಟ್ಟೆ ಕೆಟ್ಟು.
కైని గెలికే కైనన్న గెలికి మండన్న గెలికి మాకు రాదు కన్నడ కాదు పాపా.
ಆ ఏమప్పయ్యా?
నీకు పెళ్ళి అయిందా?
అయ్యా పెళ్ళి లేదండి, చూస్తా అండారు.
ఇంకా పెళ్ళి అయిందా?
ఆహా,
అయితే నాకు కూడా అయిందా?
నీ కాకుండా నాకేమ్రా?
అయ్యి అయ్యి ఆ మాట ఆ మాట ఆ మాట అనద్దా.
ఎలా?
నీకు పెళ్ళి అయిందా కదా, అయితే పదాంరా,
అయ్యా లేదండి, ఖాళీనే. ఎవరు వచ్చిన ఇదేందో ఓటు పోకని వెళ్ళిపోతా అంటారు.
నాతో అన్న పదాంరా.
యాటికి?
బందరు లడ్డు తినిపిస్తాను బస్తీకి వస్తావా? సీరా సారా కుల పెడతాను సిటీకి వస్తావా? వయసు ఉంది వాడి ఉంది తాజా తాజా వేడి ఉంది లవ్వాడదాం చలరా.
అయ్యా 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 అయ్యా, ఓల్డే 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 ఓల్డే.
అరి ఓ చంబా అయ్యని రంబో, ఏ అరి ఓ చంబా అయ్యని రంబో, ఓకేడి కనకమ్మో ఒళ్ళంతా తిన్నట్టు కంట కవ్వించే అందాలు ఆ చుట్టూ నీ దోస్తు తంట. వయసు ఉంది వాడి ఉంది తాజా తాజా వేడి ఉంది లవ్వాడదాం చలరావే.
ఏమైపోయింది?
ఈడేమో స్విచ్ ఆఫ్ అయిపోయి కదమ్మా. అయ్ అయ్యా అప్పయ్యా,
అరి ఓ సంబా అయ్యనే రంబో హరి ఓ
ఏమి ఇదేందో బాబు?
పాపా, నాకు నిన్ను చూస్తా ఉంటే ఎక్కడన్నారాలు అక్కడే
ఎలా నీకు స్విచ్ ఆఫేలే.
ఔ
హే అయ్యా హే హోడు.
ఏందిరే
అక్కడ ఏమన్నా కుక్క అరుస్తుంది?
కుక్క కాదు, నేనే అట్లా అరుస్తా ఉండేది.
నీకేమిటి వా అట్లా అరుస్తుంది?
ఇది పెట్ట కుక్క. పాపా నాకు ఒక చిన్న డౌట్, బాగా ఇంత వయసు వచ్చింది కదా, నీకు ఇంకా ఎలా పెండ్లిగా ఉంది?
బాబు ఏలా నేను ఇంకా పెద్ద పాప అయినలేదండి.
పెద్ద పాప కాదు, పెద్ద గాడిదున్నట్టుండవు నీ ఎక్క.
ఆ ఇండ్ల కావాల్సింటే చూసుకోవచ్చు.
వద్దులే వద్దులే, ఏమి ఇంకా పెద్ద బిడ్డ కాందే.
ఏమోనండి, డాక్టర్ దగ్గరికి పోతే నాలుగు దినాలు ఉండి అయిపోతావు అని.
ఓ పని చెయ్యి, ఈ నాలుగు దినాలు బేసగానిపల్లి గేట్లో ఉండు, దేవతలు తిరుగుతూ అంటారు అక్కడే ఇక్కడ.
ఏమి ఎలా ఆడుండు దేవతలు పగలు కుట్టేస్తారు ఉండేది.
పగల కుడితేనే పెద్ద బిడ్డ అయిపోయింది,
కట్ చేసి వస్తుంది మళ్ళా ఇంత.
ఇబ్బంది అవుతుందా పాపా?
బాబు
ఆహా, నీ పేరేం పేరండి?
ఓయమ్మ నా బట్ట, ఓయమ్మా బాబు.
ఓ నీ పేరు చెప్పటి,
నా పేరు చెప్తే నాకు చక్కలిగిల్లు పెట్టినట్టుంది నా బట్ట, నీకేమాడా అని.
నీ పేరు చెప్తే
నాకు చక్కలిగిల్లు ఉంటుందండి,
నాకేడ చక్కలగిల్లు కాదే.
నీకు మామూలు చదువు అయిపోయిండావు అని.
సరే నీ పేరు చెప్పు పాపా.
నా పేరండి, నా పేరండి
ఆహా, నీ పేరే?
ఆహా నా పేరే సింధు అంటారు, నాకన్నా రూపావతి ఈ సభలో ఎవ్వరు లేరు. ఆహా నా పేరే, నా పేరే,
నా పేరే, అరే నా పేరే సింధు అంటారు, నాకన్నా రూపావతి ఈ సభలో ఎవరు లేరు.
ఆహా నా పేరే,
ఏయ్ నా పేరే,
నా పేరే
నా పేరే
నన్నేసిరే
నన్నేసిరే జగదీలే.
యాకో.
ఎందాకు ఇంత పైకి ఎత్తుతారేమో నన్నేసరే అని.
నా పేరండి, నా సుపే సిన్నలో పైన, నా కల్లే కుర్రలో పైన.
చేపలు పట్టుకునేట్టు.